ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, రాసి పెట్టుకో బిడ్డ, ఇక నీ జీవితంలో వంద శాతం జరగబోయేది ఇదే. ప్రపంచంలో ఎక్కడున్నా సరే వెంటనే విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీకు నువ్వుగా ఏది చేయలేవు తల్లి. నీ జీవితంలో ఏది జరిగినా సరే అది నేను రాసినదే అని గుర్తుంచుకో. అది ఏదైనా సరే, మంచైనా చెడైనా కష్టమైనా సుఖమైనా అవి నేను రాసినగానే గుర్తించు తల్లి. నువ్వు ఎందుకమ్మా చిన్నదానికే దిగులుగా కూర్చుంటున్నావు? నా జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుంది, దేనికి ముగింపు ఏంటి తండ్రిని అడుగుతున్నావా? అయితే నేను నీ ప్రశ్నలన్నిటికీ కూడా నీ సమాధానం ఇస్తాను తల్లి, శ్రద్ధగా విను. ఇప్పుడు ఇలా ఎందుకు జరుగుతుందంటే, టై అంటే ఎప్పుడైనా సరే జన్మ అంటే పూర్వజన్మ పాపాల వల్లే అవుతుంది తల్లి. ఇప్పుడు నీకు కొంచెం కష్టకాలం నడుస్తూ ఉంది, అందుకే అందరూ కూడా కొంచెం నీకు వ్యతిరేకంగా వస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా బాధపడవద్దు. ఇక కొద్ది రోజులు మాత్రమే అమ్మా, ఈ కష్టాలన్నీ కూడా త్వరలోనే అంటే పోయి అంటే సంతోషం రాబోతుంది. నీకు ఎవరైనా సరే చెడు చేయాలని చూస్తే వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే నీ యొక్క పాపకర్మలు వాళ్ళు లాగేసుకుంటున్నారు, అందుకే ధన్యవాదాలు చెప్పమంటున్నానని అర్థం తల్లి. నీ బాబా ఈ మాటని అంటే ఏ మాట చెప్పినా సరే దాంట్లో ఒక అర్థం పరమార్థం ఉంటుందని గుర్తుపెట్టుకో. చూడు తల్లి, నీ మనసు ప్రతిరోజు ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంది కదా, ఈ కష్టాలన్నీ నాకే ఎందుకు వస్తున్నాయి, సమస్యలన్నీ నాకే ఎందుకు ఎదురవుతున్నాయని ఎంతో దిగులుగా ఉంటున్నావు కదా. ఈ సమస్యలకు కారణం ఈ రోజు నేను చెప్తాను తల్లి, శ్రద్ధగా విని చూడు. దేనికైనా సరే సరైన మార్గాన్ని నేను చూపిస్తానమ్మా. వాటికంటే ఎక్కువగా నీ చేతులారా నువ్వు చేసుకునే పనులే ఇంకా ఎక్కువగా బాధ పెడుతున్నాయని గుర్తుపెట్టుకో. నేనేం చేశాను తండ్రి, నన్ను నేను ఎందుకు కష్టపెట్టుకుంటాననే సందేహం మొదలైంది కదా. అయితే విను, నీ జీవితం చాలా ప్రశాంతంగా సాగుతూ ఉంది, కానీ నీ ఆలోచనలే సక్రమంగా లేవు. నువ్వు ఊహించుకుంటూ ఉంటున్నావు కదా తల్లి, అన్ని కష్టాలు నీకే ఉన్నాయని. ఒక్కసారి నీ చుట్టుపక్కల చూడు. ఒక్కసారి నీ చుట్టూ ఉన్నవారు నీకంటే ఎక్కువ కష్టాలు ఎవరికీ లేవా?
అని నీ తండ్రి అంటే నీకు నీ తండ్రి అన్నీ ప్రసాదించాడు కదా. అందమైన కుటుంబం ఇచ్చారు. మూడు పూటల కడుపు నింపుకోవడానికి ఆదాయాన్ని ప్రసాదించాడు. ఉండడానికి ఇల్లు ప్రసాదించాడు. అత్యంత అంటే ఆరోగ్యాన్ని, అత్యంత ప్రధానమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చాను. కానీ వీటిలో ఏది కోల్పోయినా సరే అది నీ చేతులారా నువ్వు చేసుకున్నదే. నీకు అన్నీ కూడా ముందే చెప్తూ ఉన్నాను కదా, హెచ్చరిస్తూ ఉన్నాను కదా తల్లి. నీ దారిలో నడువు. స్నేహం ఎప్పుడు కూడా ఎక్కువగా అంటే చెడు వారితో చేయొద్దమ్మా, జాగ్రత్తగా ఉండని ఎన్నోసార్లు చెప్పాను కదా, నువ్వు పట్టించుకున్నావు బిడ్డ. ఇప్పుడు చూడు, నువ్వు చేసిన తప్పుల వల్ల నీ జీవితాన్ని కోల్పోవలసిన స్థితికి నువ్వు వచ్చేసావు. మరి వీటన్నిటికీ కారణం నువ్వే కాదంటావు తల్లి? ఎన్నిసార్లు నువ్వు మోసపోయినా, ఎన్ని కష్టాలు నువ్వు అనుభవిస్తూ ఉన్నా సరే తల్లి, నీ జీవితంలో ఎక్కడా కూడా అడ్డంకులు రావు, ముందుకు వెళ్తూనే ఉంటుంది. ఎందుకో తెలుసా? అలా ఎందుకు అవుతుందని ఒక్కసారైనా ఆలోచించావమ్మా? నీకు నాపై ఉన్న నమ్మకాన్ని బట్టే నిన్ను కాపాడుతూ వస్తుందమ్మా. ఇక దిక్కుతోచని స్థితిలో నీకు సహాయం అందుతుంది బిడ్డ. అది ఏ విధంగా వస్తుందో నీకు తెలియదు. నీ సమస్యల నుంచి బయటపడతావు. ఇదంతా నీ తండ్రి ఆశీర్వాదంతోనే జరుగుతుంది. ఇక నీకు జీవితమే లేదనుకున్న సమయంలో నీకు సహాయం అందుతూ ఉందమ్మా. నేను ఎల్లప్పుడూ కూడా నీతోనే ఉంటున్నాను. నువ్వు చేసే తప్పులు హెచ్చరిస్తూనే ఉన్నాను తల్లి. ఇప్పటికే చాలా పెద్ద పొరపాట్లు చేసి ఉన్నావు. అందరినీ గుట్టిగా నమ్మడం, నీ కుటుంబంలో సమస్యలు తెచ్చుకోవడం, కలహాలు పెంచుకోవడం, వాటి ద్వారా నీ పిల్లల భవిష్యత్తు కూడా నాశనం చేయడం, ఇలాంటివి రాబోయే కాలంలో జరగబోతున్నాయమ్మా. వాటిని హెచ్చరించడానికి ఈ రోజే నీ ముందుకు వచ్చాను. మూడో వ్యక్తి ద్వారానే నీ కుటుంబాన్ని నువ్వు నాశనం చేయవద్దు. తద్వారా నీ పిల్లల భవిష్యత్తు నాశనం చేయవద్దమ్మా. నువ్వు ఎప్పుడు కూడా నీ కుటుంబంతో సంతోషంగా ఉండడం నేర్చుకో. అప్పుడే నీకు కలిగిన బిడ్డలు ఉన్నత స్థాయికి ఎదగలరు. నీకు నీ కుటుంబానికి గొప్ప కీర్తి ప్రతిష్టలు ప్రసాదించగలరు. గుర్తుపెట్టుకో తల్లి. నీ జీవితం ఏ వైపు నడాలనేది, నీ కుటుంబం సంతోషంగా ఉండాలనేది కూడా నీ ఆలోచన పైనే ఆధారపడి ఉంటుంది. ఎవరు చెప్పిన మాటలు కూడా గుడ్డిగా నమ్మద్దు. ఎల్లప్పుడూ కూడా నీ తండ్రి ఆశీస్సులు ఉంటాయి తల్లి. నీకు మరెన్నో అవకాశాలు ప్రసాదిస్తాను. ఇప్పటి వరకు ఏదో జరిగిపోయింది తల్లి, వాటి గురించి వదిలేసేయ్. ఇక నుంచైనా సరే నీకు ప్రసాదించే అవకాశాలతో సంతోషంగా గడపడం నేర్చుకో. నీ కుటుంబాన్ని మంచి స్థాయికి పెంచుకో. ఎల్లప్పుడూ కూడా ఆనందంగా ఉండు బిడ్డ. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమ్మా. నువ్వు నాతో ఎన్ని నిందలు వేసినా సరే నిన్ను నిన్ను కాపాడుకుంటూ ఉంటాను. ఎందుకంటే నా బిడ్డల బాధ్యత పూర్తిగా నాపైన ఉంటుంది. అలాగే నీ కుటుంబ బాధ్యత పూర్తిగా నీపైన ఉంది బిడ్డ. నా బాధ్యత నేను చాలా చక్కగా నిర్వర్తిస్తాను తల్లి. అలానే నా బిడ్డ కూడా చేస్తున్న పూర్తిగా నమ్ముతుంది. ఇకపైన సరే నీ బాబా చెప్పిన మాట అలాగే నడుచుకుంటావు కదా. ఒకసారి నా వైపు నడిచి చూడు, నేను చెప్పిన మార్గాన్ని అనుసరించి చూడు. నీ జీవితాన్ని పూర్తిగా నేను మార్చేస్తానమ్మా.
రంగురంగుల హరివిల్లన జీవితాన్ని తీర్చిదిద్దుతాను. ఇప్పటి వరకు జరిగినవేవి కూడా ఆలోచించవద్దు తల్లి. నీ జీవితాన్ని మళ్ళీ కూడా మొదలుపెట్టు. ఎవరు చెప్పిన మాటలు వినొద్దు. నీకు సమయం బాగా లేదు కదా, నువ్వు ఏది చేసినా ఇప్పుడు వెనక్కి వెళుతుందని నిన్ను చాలామంది వెనక్కి లాగుతారు. ఇవన్నీ కూడా అపోహాలే, అవన్నీ కూడా అబద్ధాలే. నా బిడ్డల జీవితాలను ఎప్పుడో కూడా రాసి ఉంచాను. వాటిని గొప్ప భవిష్యత్తుకు రాసి ఉంచాను తల్లి. నేను తలుచుకుంటే ఈ క్షణమే నీకు ప్రసాదించగలను. కానీ దా అర్హత సంపాదించడానికి ఈ మార్గంలో నువ్వు నడవలసి వస్తుంది తల్లి. నీ బాబాపై పూర్తి విశ్వాసాన్ని ఉంచు, నమ్మకాన్ని ఉంచు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.